కట్టుకున్న భార్యను ఎవరైనా కన్నెత్తి చూసినా సహించలేని మనస్తత్వం మగాళ్లకు ఉంటుంది. కానీ కొంతమంది ఘోరమైన వ్యక్తులుంటారు. కట్టుకున్న భార్యను ఇతరులు శారీరకంగా అనుభవించడానికి ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటి ఘోరమైన భర్త యూపీలోని ఓ యువతికి రావడంతో ఆమె జీవితం బుగ్గిపాలైంది. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా జిల్లా బరెల్లి గ్రామంలో యువతి భర్త జూదమాడి ఓడిపోయి రుణం తీర్చుకోవడానికి భార్యనే పందెంగా పెట్టాడు. ఆ తర్వాత 8 మంది వ్యక్తులు ఆమెపై 3 నెలల పాటు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఆమె గర్భం దాల్చగానే బలవంతంగా గర్భస్రావం చేయించారు. 30 ఏళ్ల యువతి సోమవారం ఆగ్రా పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదు చేసింది. తన భర్త పేరు రాజ్ కుమార్ అని, గత కొన్ని నెలలుగా జూదానికి బానిసయ్యాడని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో చెప్పింది. ఆగస్టులో తన స్నేహితులతో జరిగిన జూదంలో 50,000 రూపాయలు ఓడిపోయి ఆ డబ్బు తీర్చలేక తనను జూదం బల్లపై పెట్టాడని పేర్కొంది. ఈ దారుణం 3 నెలలుగా కొనసాగింది. అయితే ఆమె గర్భం దాల్చింది. విషయం తెలిసిన వెంటనే ఆ 8 మంది ఆమెను ఒక చిన్న క్లినిక్కు తీసుకెళ్లి బలవంతంగా గర్భస్రావం చేయించారు. ఆ సమయంలోనూ కొట్టారు, బెదిరించారు. అన్నీ భరించలేక ఆమె తల్లిదండ్రులతో కలిసి పోలీస్ స్టేషన్కు వచ్చింది. పోలీసులు ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేశారు. గ్యాంగ్ రేప్, బలవంతపు గర్భస్రావం తదితర సెక్షన్ల కింద కేసు పెట్టారు. పోలీసులు ఇప్పటి వరకు 8 మందిలో 6గురిని అరెస్ట్ చేశారు. భర్తతో సహా మిగతా వాళ్ల కోసం గాలిస్తున్నారు. యువతిని హాస్పిటల్కి తరలించి వైద్య పరీక్షలు చేయించారు. ఈ ఘటన బయటకు రాగానే గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. మహిళా సంఘాలు రోడ్డు మీదకొచ్చి నిరసనలు తెలిపాయి. పోలీసులు, అధికారులు కేసును తీవ్రంగా తీసుకున్నారు. త్వరలోనే మిగతా వాళ్లను పట్టుకుంటామని చెప్పారు. దర్యాప్తు కొనసాగుతుంది. ఈ ఘటన యూపీలో సంచలనం సృష్టించింది. భార్యలను జీవిత భాగస్వాములుగా చూడకుండా వారిని శారీరక అవసరాలు తీర్చుకునే వస్తువుగానే చూస్తున్న వారు ఉండటం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయని విమర్శలు వస్తున్నాయి. భర్తతో పాటు ఆమెపై అత్యాచారం చేసిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.